బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. లెమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ పాస్టర్ జయరావు ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. యువత క్రిస్మస్ పాటలు ఆలపించారు. అనంతరం క్రిస్మస్ పాటల పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేసి పేదవారికి వస్త్రాలను పంపిణీ చేశారు. కేజీఎఫ్ నుంచి వచ్చిన పాస్టర్ పీటర్ క్రిస్మస్ వర్తమానాన్ని అందజేశారు. కేక్ కట్ చేసి సంతోషాన్ని చాటుకున్నారు. వారు మాట్లాడుతూ నశించిన వాటిని వెదకి చేర్చుకోవడానికి యేసుగా దేవుడు ఈ లోకంలోకి దిగివచ్చాడని తెలిపారు. అందరికీ యేసయ్య ప్రేమను చాటడమే క్రిస్మస్ అని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా నేడు క్రైస్తవులు ఈ పండుగను జరుపుకుంటున్నారన్నారు. ఈ క్రిస్మస్ మాసం ప్రతి ఒక్కరి హృదయాలలో సంతోషాన్ని నింపాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పలకరించవచ్చు.
కోరుతున్నాను. మేరీ బ్లెస్సీ.
తీసేసి.
Please subscribe SS News AP.